ఆదివారం స్థానిక కమ్మ కళ్యాణ మండపంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో చుండ్రి గోవిందరాజు అధ్యక్షతన రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మండపేట ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావులను ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో పలువురు వ్యక్తులు మాట్లాడుతూ అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని భావించే కమ్మ సామాజిక వర్గంపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడిన జగన్మోహన్ రెడ్డిని మన సామాజిక వర్గం వారు మిగిలిన వారి కులం మతం తేడా లేకుండా ఒకే తాటిపైకి తెచ్చి కమ్మ సామాజిక వర్గంతో పెట్టుకుంటే ఏమవుతుందో చూపించడమే కాక రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారని అన్నారు. తమ కమ్మ కులం ఒక గొప్పతనాన్ని ఇప్పటి యువతకు తెలిపారు. అలాగే బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ తన కమ్మ కులంలో జన్మించినందుకు, అలాగే సమాజంలో ఉన్న మిగతా కులాలు మతాలను గౌరవిస్తూ వచ్చినందుకే తనకు తన కులానికి సమాజంలో ఇంతటి గౌరవం దక్కిందని అన్నారు. ప్రపంచంలో కమ్మవారు తెలుగువారు ఎన్నడూ లేని విధంగా 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు పడ్డ ఆనందం మునుపెన్నడూ లేని విధంగా ఉందని అన్నారు. జోగేశ్వరరావు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా కమ్మ కులంలో ఉన్న వ్యాపారస్తులు పడ్డ కష్టాలు కేవలం కమ్మ కులంలో పుట్టడం వల్లే అని విధంగా అనేక ఇబ్బందులు పడ్డారని ఆవేదన చేశారు. అన్ని ఇబ్బందులు పడడం కారణంగానే ఈ రోజు ఇంతటి ఘన విజయానికి కారణమని అన్నారు.
అందరికీ వందనములు. పరిచయం చేస్తున్నటువంటి సందర్భంలో సోదరులు పున్నమరాజు గారు అనుకుంటాను వారి పేరు, వ్యాఖ్యాత, నా గురించి చాలా గొప్పగా పెద్దగా వారు చెప్పడం జరిగింది. అయితే నేను మాత్రం ఇక్కడికి ఏదో నాకు రెండు కొమ్ములు వచ్చాయని చెప్పి నేను ఇక్కడికి రాలేదు. నేను మీ అందరి ఆడపడుచుగా, మీ అన్న బిడ్డగా ఈ సమయం మీతో గడపాలి అనేటువంటి ఆలోచనతోటే ఇక్కడికి రావడం జరిగింది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. సన్మాన గ్రహీతలని చెప్పి మమ్మల్ని వేదిక మీద కూర్చోబెట్టడం జరిగింది. నిజంగా చెప్పాలంటే విజ్ఞతతో, విచక్షణతో ఓటు వేసి మమ్మల్ని ఈ స్థానానికి తీసుకొచ్చినటువంటి మీ అందరికీ మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రజలే మాత్రమే సన్మాన గ్రహీతలని చెప్పి నేను భావిస్తాను. పెద్దలు ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వెంకట్రావు గారు చాలా చక్కగా చెప్పారు, చాలా వివరంగా చెప్పారు, తెలియజేయడం జరిగింది. ఏ విధంగా మనల్ని, మన కులాన్ని ఇబ్బందికి గురి చేశారు, 5 సంవత్సరాల కాలం ఎన్ని రకాలుగా ఇబ్బంది మనం పడ్డామో అవన్నీ కూడా వారు చాలా చక్కగా వివరించి చెప్పడం జరిగింది. అటువంటి సందర్భంలో మనమందరం కూడా సంఘటితంగా ఉండాలి. ఖచ్చితంగా మనం ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రజా హిత పాలనని, సుపరిపాలనని అందించే దిశగా అడుగులు వేసేటువంటి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో తీసుకురావాలి అనేటువంటి గొప్ప ఆలోచనతోటి కూటమికి ఓటు వేసి వేయించి ఆశీర్వదించినటువంటి వారు మీరందరూ కూడా సన్మాన గ్రహీతలని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. వేదిక మీద కూర్చున్నప్పుడు ముఖ్య అతిథిగాను సన్మాన గ్రహీతగాను చివరిలో మాట్లాడమని వారి సందేశాన్ని ఇవ్వమని ఆహ్వానించడం జరుగుతుంది. అయితే అంతకుముందు మాట్లాడినటువంటి వక్తలందరూ చెప్పవలసినటువంటి విషయాలన్నీ కూడా చెప్పేస్తారు. చివరిలో మాట్లాడే మాలాంటి వారికి మాట్లాడడానికి ఇవ్వడానికి సందేశం ఏమీ మిగిలి ఉండదు. అయితే ఈ సందర్భంలో నేను పార్లమెంట్లో మొట్టమొదటిసారి అడుగుపెట్టినప్పటి ఒక అనుభవం నాకు గుర్తుకొచ్చింది. నేను వేదిక మీద కూర్చున్నప్పుడు గుర్తుకొచ్చింది. పార్లమెంట్లో అడుగుపెట్టినప్పుడు మొట్టమొదటిసారి అక్కడ పనితీరు ఏ విధంగా ఉంటుంది, ప్రశ్నలు ఏ విధంగా లేవనెత్తాలి, లేదా మనం ఏదైనా ఒక విషయాన్ని తెలియజేయాలంటే ఏ విధంగా తెలియజేయాలి అనేటువంటి అంశాల మీద నాకు అంతగా అవగాహన లేనటువంటి సందర్భంలో ఒక సీనియర్ పార్లమెంట్ సభ్యుల్ని నేను అడిగాను. వారి పేరు శ్రీనివాస్ గారు, మహారాష్ట్ర నుండి వచ్చారు. శ్రీనివాస్జీ, నేను ఎలా పార్లమెంట్ పని విధానంలో నేను కలగజేసుకోవాలి అని చెప్పి వారు అడిగినప్పుడు చెప్పారు, అమ్మ పురంధేశ్వరి, ఇది చాలా సులభమైనటువంటి విషయం. స్పీకర్ గారు సభ ప్రారంభిస్తారు. ప్రారంభించినప్పుడు నీకేదైనా మాట్లాడాలి అని అనిపించినప్పుడు నువ్వు చెయ్యి ఎత్తు, కానీ వారు పిలిచి నిన్ను చూసి పిలిచేంత వరకు చెయ్యి మాత్రం దించొద్దు, అది ఎన్ని గంటలైనా సరే. చివరికి వారు నిన్ను చూస్తారు, చూసి నిన్ను పిలుస్తారు, నువ్వు లేచి నిలబడి thank you speaker sir అని చెప్పేలోపు నీకు గంట వినపడుతుంది, అంటే నీకు ఇచ్చిన 2 నిమిషాల సమయం అయిపోయింది అనే లెక్క.
మరి ఇక్కడ వచ్చినటువంటి మరి సోదరిమణి పురంధేశ్వరి గారు వారి యొక్క సహకారంతో బుచ్చి చౌదరి గారు, అదేవిధంగా ఎంతోమంది ఇంకా మనకి అతిరథ మహారథులు అందరూ కూడా మన కమ్మ సోదర సోదరీమణులు వారి అందరి సహకారంతో మరింత మనందరం కలిసి ముందుకు వెళ్దామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. శ్రీమతి పురంధేశ్వరి గారి గురించి ఒక విషయం మీకు చెప్పాలి. ఎన్నికలైన తర్వాత మరి రిజల్ట్ వచ్చిన తర్వాత కలిసాను రాజమండ్రి వెళ్ళి ఫస్ట్ టైం మేడం అని నేను కలవడం. అమ్మ ఇలా ఇక్కడ మాకు కేశవరంలో ఒక ఫ్లైఓవర్ ఇంతకుముందు శాంక్షన్ చేశారు 2014-19లో, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు. మరి మీరు కొంత దాన్ని మళ్ళీ రీశాంక్షన్ చేయించాలని చెప్పి ఒక్కసారి చెప్పాను అంతే. కానీ మొన్న రాజమండ్రి పార్లమెంటు సమస్య పైన మాట్లాడుతూ కేశవరం ఫ్లైఓవర్ గురించి అడిగి దాన్ని మళ్ళీ రీశాంక్షన్ చేయించినందుకు ఈ సభాముఖంగా వారికి నా యొక్క ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తితో మరి మన కులాన్ని, కులంతో పాటుగా మనలో వెనకబడిన వారు అందరినీ కూడా మరింత పైకి తీసుకురావడానికి మేడం వారి యొక్క ఆశీస్సులు అలాగే మరి కావాలని చెప్పి కోరుకుంటూ, మన వారికి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనకట్లా కాకుండా నేను ఖచ్చితంగా మీరు ఫోన్ చేస్తేనే స్పందిస్తానని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, మరింత అభిమానంతో నాకు ఈ సత్కారాన్ని మరి చేపట్టినటువంటి ఈ ప్రతినిధులందరికీ, ఈ యొక్క కార్యక్రమాల కమిటీ మొత్తం సోదరులకి సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కాదు, మళ్ళా మన పట్ల వాళ్ళం పోరాటంలో ఉండాలి. శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, అనుభవం ఉంది, పోరాటం చేయాలనుకున్నాను, చేశాను. ఇది సొంత డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. నా పోరాటం నేను చేశాను. సోషల్ మీడియా చేశామా, డిబేట్లో కూర్చున్నామా, పోరాటం అసెంబ్లీ ద్వారా చేశాం. అందుకనే మరలా పోరాటం చేసి ఇవాళ గెలిచి విజయం సాధించాం. ఇవాళ ఒక్క ఇక్కడ కమ్మ సోదరులే కాదు, కమ్మ జన మహాసోదరులే కాదు, అనేక వర్గాల యొక్క సహకారంతో 10 సార్లు పోటీ చేసి 7 సార్లు గెలిచారు. గెలిచినప్పుడు కూడా మంచి మెజార్టీలే ఇచ్చారు. ఓడినప్పుడు స్వల్ప మెజార్టీలో ఓడే కానీ గెలిచినప్పుడు 38,000, 26,000, 64,000 అలా పెద్ద పెద్ద మెజార్టీలతో నన్ను గెలిపించారు. ఇవాళ మన బాధ్యత కమ్యూనిటీకి సంబంధించి ఎందరో మహానుభావులు మన జాతిలో. ఇవాళ ఎవరో ఇస్తే ఆయాసంగా వచ్చింది కాదు. బ్రిటిష్ కాలం నుంచి, స్వాతంత్రం రాకముందు నుంచి పోరాటం చేసిన యోధులు ఉన్నారు. పారిశ్రామికవేత్తలుగా, విద్యావేత్తలుగా, సినిమా రంగంలో కానీ అన్ని రంగాల్లో మన జాతి ముందుకెళ్ళింది. ఇవాళ కొంతమంది అంటారు ఏదో తెలుగుదేశం వచ్చిన తర్వాత కాదు, తెలుగుదేశం వచ్చిన తర్వాత కాదు, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలోనే పారిశ్రామికవేత్తలుగా ఎదిగిన వారు కమ్మవారు. ఒక విద్యా విధానానికి నాంది పలికిన వాళ్ళు, సంస్కరణకు నాంది పలికిన వాళ్ళు త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. కమ్మ బ్రాహ్మణులు తయారు చేసి సంస్కృతం నేర్చుకోండి అని చెప్పిన వ్యక్తి. అలాగే కొత్త బావయ్య చౌదరి గారు, ముళ్ళపూడి తిమ్మరాజు గారు కమ్మవారి చరిత్రను నిష్క్రిప్తం చేసి మనందరికీ కూడా ఒక వెలుగులోకి తెచ్చిన వ్యక్తి. విద్యకి ప్రాముఖ్యత కల్పించి గుంటూరు జిల్లాలో ప్రైవేట్ రంగంలో విద్యారంగాన్ని ఏర్పాటు చేసిన వారు కుప్పుస్వామి చౌదరి గారు. అప్పటి వరకు కేవలం మిషనరీసే, విద్యా వైద్యం విషయంలో మిషనరీసే ముందుండేవి. కానీ కమ్మవారిని ముందుకు నడిపి కమ్మ జాతి గౌరవం గుర్తింపు తెచ్చింది కుప్పుస్వామి చౌదరి గారు. ఇవాళ ఇందాక వెంకటరావు గారు చక్కగా చెప్పారు, మళ్ళీ నేను వెనక్కి వెళ్ళటంలా. నేను వారిని కోరేది ఒకటే, ఎక్కడెక్కడ కమ్మవారు ఉన్నారు నిక్షిప్తం కావాల్సిన అవసరం ఉంది, బుక్ రావాల్సిన అవసరం ఉంది. అనేక ప్రాంతాల్లో, ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో కానీ, మహారాష్ట్రలో కానీ, కర్ణాటక, అదేవిధంగా తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అనేక ప్రాంతాల్లో మన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ తుమ్మ చెట్టు ఉందో, ఎక్కడ నల్ల మట్టి ఉందో అక్కడ అలా కమ్మవారు ఉన్నారు, మర్చిపోబాకండి. రైతు సంక్షేమ ధ్యేయంగా పనిచేసిన వాళ్ళు, 10 మందికి మార్గదర్శకత్వం. ఉమ్మడి కమ్యూనిస్టు ఉద్యమాల్లో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కమ్మజాతి అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కోస్తా జిల్లాలో ఆనాడు సాయుధ పోరాటంలో పాల్గొని ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కమ్మవాళ్ళే. నాబోటి వాళ్ళు ఇవాళ ఈ స్థాయిలో నిలబడ్డామంటే ఎవరు కారకులు? నందమూరి తారక రామారావు. నేనెవరో తెలియదు, ఒక సామాన్యుడిని, కులబలమో ధనబలమో లేనివాడిని. నన్ను ఈ స్థాయిలో నిలబెట్టి నిలబడి ఇక్కడ మాట్లాడగలుగుతున్నానంటే ఆ దేవుడు నాకు ఇచ్చిన అవకాశం. 82లో ఒక కన్వీనర్గా నన్ను నియమించారు. ఒక్క కమ్మజాతే కాదు, ఇవాళ కాపులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు, అన్ని వర్గాల ప్రజలు నాకు మద్దతు పెట్టి ఈ రోజు కూడా 42 సంవత్సరాలు లైవ్లో ఉండగలిగానంటే అన్ని వర్గాల ప్రజల యొక్క సహకారాన్ని మర్చిపోకూడదు మనం.